చేశాను.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారిని కలవడం కోసం, అదేవిధంగా డిఆర్డిఓ పీడీ గారిని కలవడం కోసం రావడం జరిగింది. ముఖ్యంగా ఈ డిఆర్డిఓ పరిధిలో పనిచేస్తున్న సెర్ప్లో పనిచేస్తున్నటువంటి దమ్మపేట వివోఏలకు సంబంధించి సమస్య గురించి రావడం జరిగింది. దమ్మపేట మండలంలో పనిచేస్తున్నటువంటి సెర్ప్ వివోఏలు విలేజ్ ఆర్గనైజ్డ్ అసిస్టెంట్ సంబంధించింది. ఆ మండలంలో గత రెండు సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నటువంటి ఏపీఎం నాగేశ్వరరావు గారు జీతాలు ఇవ్వకుండా వీళ్ళని మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఈ రెండు సంవత్సరాల పాటు జీతం ఇవ్వకపోతే వీళ్ళందరూ బడుగు బలహీన వర్గ వాళ్ళు, గిరిజన గిరిజన దళితులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ, ఈ మహిళలు మొత్తం కూడా వీళ్ళు ఈ జీతం మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళ పరిస్థితి ఉంది. ఈ జీతం ఇవ్వకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి వచ్చింది, అప్పులు పాలవుతున్న పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలా రెండు సంవత్సరాల పాటు జీతం ఇవ్వకపోతే వీళ్ళు ఎలా బతకాలి, ఎలా తిండి తినాలి, కుటుంబాన్ని ఎట్లా పోషించాలో ఏపీఎం గారు, అదేవిధంగా డిఆర్డిఓ పి పీడీ గారు సమాధానం చెప్పాలి. ఈ విషయమై డిఆర్డిఓ పీ పీడీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా వీళ్ళు ఫిర్యాదు చేశారు. మా కడుపు మండుతా ఉంది, మాకు జీతాలు ఇవ్వట్లేదని చెప్పి చెప్పినప్పుడు కూడా డిఆర్డిఓ పీడీ గారు కానీ కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి అట్లాంటి స్పందన లేదు, జీతాలు ఇప్పించిన పరిస్థితి లేదు. ఈ విషయమై మన రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఫిర్యాదు చేసిన సందర్భంలో పీడీ మేడం గారు చెప్పారు, విచారణ పేరుతో వచ్చారు తప్ప ఇంతవరకు జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా అక్కడ ఏపీఎం నాగేశ్వరరావు గారు, సిసి కృష్ణవేణి వాళ్ళ ఆర్థిక అవసరాల కోసము అమాయకులైనటువంటి యొక్క వివోఏల దగ్గర లక్ష యాభై వేలు రెండు లక్షలు అప్పులు తీసుకొని వాళ్ళకి షూరిటీగా చెక్కులు రాసి ఇచ్చారు. అప్పులు తీర్చకుండా ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ మొత్తం నష్టపోయే పరిస్థితి వచ్చింది. పక్క జీతాలు లేవు. ఇవాళ వీళ్ళకి ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేల రూపాయలు కనీసం వాళ్ళకి ఆర్థిక అవసరాలు ఉంటే అప్పులు ఇస్తే అప్పులు ఇచ్చి నోట్ నోట్లు ఇచ్చారు తప్ప ఇంత డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఆర్థికంగా నష్టపోయారు, జీతాల పరంగా నష్టపోయారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, ఇప్పుడు వచ్చిన జిల్లా కలెక్టర్ గారు వీళ్ళ వీళ్ళ సమస్యపై స్పందించి వీళ్ళ వేతనాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా వీళ్ళు మోసం చేసినటువంటి ఏపీఎం నాగేశ్వరరావుపై, సిసి కృష్ణవేణిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వివోఏలందరం కూడా ఏకం చేసి పెద్ద ఉద్యమాలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం. కాబట్టి వాళ్ళ పొట్ట చేతిని పెట్టుకొని రెండు సంవత్సరాల పాటు జీతాలు రాకుండా మనోవేదనతో రావడం జరిగింది. కాబట్టి మానవ హృదయంతో ఆలోచించి రక్షించాలని చెప్పి కోరుతున్నాం. ఇబ్బంది పెట్టినటువంటి ఏపీఎం నాగేశ్వరరావుని, సిసి కృష్ణవేణిని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని, గౌరవ పీడీ గారిని కోరుతా ఉన్నాం.